కాజు కట్లి తో పోటీ పడే పల్లి కట్లీని ఇలా ఒకసారి ట్రై చేయండి. సాఫ్ట్ స్ట్రక్చర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాజు అయితే చాలా కాస్ట్లీ కదా, అంత కాస్ట్లీ పెట్టి ఎప్పుడు కూడా మనం కొనలేము, ఎప్పుడో ఒకసారి కొనొచ్చు కానీ అందుకని చెప్పేసి చాలా తక్కువ ఖర్చుతో పల్లీలు యూజ్ చేసి ఇలా ట్రై చేయండి, సూపర్గా వస్తాయి. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు వేయించిన పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు ఒక కప్పు వరకు తీసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. పల్లీలు ఎప్పుడైతే బాగా వేయించుకుంటామో కట్లీ టేస్ట్ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇవి ఆరాక దీని మీద పొట్టు తీసేసుకున్నాను. తీసేసుకుని ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 ఇలాచి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆ తర్వాత కంటిన్యూస్గా తిప్పకుండా ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక జల్లెడ తీసుకోండి. జల్లెడ కూడా హోల్స్ కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి, అప్పుడే బాగా దిగుతుంది అనమాట. నేనైతే కొంచెం పెద్దగా హోల్స్ ఉన్న స్ట్రైనర్ అయితే తీసుకున్నాను, దీంట్లో అయితే బాగా దిగుతుందని చెప్పేసి. సో ఈ విధంగా జల్లించుకున్న తర్వాత దీన్ని వచ్చిన దాన్ని ఒక బౌల్లో వేసేసుకుని తిరిగి మరోసారి గ్రైండ్ చేసేసుకుని వేసేసుకోండి. రెండోసారి గ్రైండ్ చేసింది అయితే కొంచెం ఉంది కాబట్టి కొంచెం ఉండలాగా వచ్చిందనమాట. అది ఏం కాదు, ఆరిన తర్వాత అది కలిసిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి ఒక 10 రూపాయల ప్యాకెట్ పాల ప్యాకెట్ వేసుకుంటున్నాను. అంటే పాల పౌడర్ ఉంటుంది కదా, పాల పౌడర్, ఆ ప్యాకెట్ వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇది కొంచెం ఆరిపోతుంది కదా, ఎక్కడ కూడా లమ్స్ అనేవి లేకుండా చక్కగా కలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదేంటంటే బ్రెడ్ పౌడర్ లాగా రెడీ అవుతుంది. ఈ విధంగా కొంచెం మెత్తగా ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఈ మాత్రం వేసుకుంటేనే కరెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది. ఆ తర్వాత ముప్పావు కప్పు షుగర్కి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని తీగ పాకం వచ్చేంత వరకు పాకాన్ని పట్టించుకోవాలి. సో ఈ విధంగా పాకం అనేది ఒకసారి చెక్ చేసుకుని ఇదంతా మెల్ట్ అయిన తర్వాత తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నాకు కొంచెం వాటర్ వాటర్ లాగా ఉంది, ఏమాత్రం చేతికి అతుక్కోవట్లేదు. ఇంకొక నిమిషం తర్వాత చెక్ చేసుకోండి. సో ఈ విధంగా ఇప్పుడు చూడండి, కొంచెం ఈ విధంగా చేతికి అతుక్కుని తీగలాగా వస్తుంది కదా, ఈ విధంగా పాకం అనేది కొంచెం తీగ పాకం లాగా రావాలన్నమాట. అప్పుడే పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం మిక్స్ చేసుకున్న పౌడర్ అంతా కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఇదంతా కూడా కలుపుకోండి. ఇదంతా ఒకేసారి వేసినా కూడా గడ్డలేం కట్టదు, ఎందుకంటే అంతా కూడా మిక్స్ చేసుకున్నాం కాబట్టి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఒక నిమిషం లోపు ఇదంతా కూడా విధంగా కొంచెం లిక్విడ్ లాగా తయారవుతుంది అనమాట. ఇలా తయారైన తర్వాత ఇంకొక నిమిషానికి ఇదంతా కూడా కొంచెం దగ్గర పడి ఇలా ప్యాన్కి కొంచెం సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మాత్రం అయితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అంటే ఇట్లా గరిట నుంచి ఈ విధంగా జారాలి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అలాగే ప్యాన్కి ఈ విధంగా సపరేట్ అవ్వాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఇలా ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బటర్ పేపర్ కానీ లేదా ఏమైనా ఆయిల్ పేపర్ అని ఏమైనా ఉంటుంది కదా, ఆయిల్ పేపర్లోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం చేత్తో అటు ఇటు ఇలా కవర్తో సపోర్ట్తో అన్నారనుకోండి, ఇది కొంచెం చల్లారుతుంది కదా, ముద్ద కన్సిస్టెన్సీలోకి వస్తుందన్నమాట. ఈ విధంగా చూసారా, కొంచెం పల్చగా ఉన్నది కొంచెం గట్టిగా అయిపోయి చేతితో పట్టుకునే విధంగా వస్తుంది. ఇప్పుడు చపాతీ పీటకి కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ రాసుకోండి. రాసేసుకునే విధంగా పల్చగా రోల్ చేసేసుకోవాలి. స్వీట్ షాప్లో అయితే ఇది కొంచెం పల్చగానే ఉంటుంది కదా కట్లీ అనేది, ఆ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా థిక్నెస్ అనేది కొంచెం పల్చగానే రోల్ చేసేసుకోండి. రోల్ చేసుకునే విధంగా కొంచెం గాడ్స్ పెట్టుకోండి. గాడ్స్ పెట్టుకున్న తర్వాత అయితే ఈజీగా కట్ చేసుకోవడానికి వస్తుంది. సో ఈ విధంగా ఏదైనా సపోర్ట్ తీసుకొని ఇలా కట్ చేసేసుకుని ఫస్ట్ అడ్డంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత క్రాస్ కట్ చేసుకున్నారనుకోండి, ఈ విధంగా డైమండ్ షేప్లో రెడీ అయిపోతుంది అనమాట. అంతే, చూసారా ఎక్కడ కూడా దానికి పీటకు అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చిందో. ఈ టిప్స్ ఒకసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా చాలా చక్కగా వస్తాయన్నమాట. చాలా తక్కువ ఖర్చుతో కాజీ కట్లితో పోటీ పడే పల్లి కట్లీని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా ఈ విధంగా చాలా ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. అంతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.